ఇక్కడే గ్రామ ప్రజలందరికీ మా కళాభివందనాలు. మేము తెలంగాణ సాంస్కృతిక సారథి కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిపిఆర్ఓ గారి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో మీ గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వ పథకాలను ప్రతి గడపకు చేరే విధంగా మా మాటతో మా పాటలతో మీ ముందుకు వచ్చినాము. ఇప్పుడు ప్రభుత్వ పథకాలలో ఒక పథకమైనటువంటి రైతుల పథకము, దీని గురించి ఒక పాట. పల్లె పల్లె ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది. పల్లె పల్లె
ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలు తీర్చనున్నది.
మన పల్లె పల్లె ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది. గా పల్లె
పల్లె ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది.
అన్నదాత కాసరగా నిలువనున్నది, ఆలోచించి సర్కారు సాగుతున్నది.
ఆలోచించి సర్కారు సాగుతున్నది, ఆలోచించి సర్కారు సాగుతున్నది.
ఎనకటి ఎతలు మనకు తీరనున్నవి,
వెనకటి ఎతలు మనకు తీరనున్నది.
ఎనుముల రేవంతన్న విజయమన్నది. పల్లె పల్లె ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది.
పల్లె పల్లె ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది.
అరే బక్క చిక్కిన రైతుల బాధలు చూసిండు, భరోసాగా నేనుంటా కలిసి నడవమన్నాడు.
భరోసాగా నేనుంటా కలిసి నడవమన్నాడు, భరోసాగా నేనుంటా కలిసి నడవమన్నాడు.
బక్క చిక్కిన రైతుల బాధలు చూసిండు, భరోసాగా నేనున్నా కలిసి నడవమన్నాడు.
భరోసాగా నేనున్నా కలిసి నడవమన్నాడు, భరోసాగా నేనున్నా కలిసి నడవమన్నాడు.
పంట మార్పు చెయ్యాలని పట్టే పట్టిండు, వరి ధాన్యానికి ఆసరగా బోనసే ఇచ్చిండు.
వరి ధాన్యానికి ఆసరగా బోనస్ ఇచ్చిండు, వరి ధాన్యానికి ఆసరగా బోనస్ ఇచ్చిండు.
ప్రగతి బాటలయ్యా ప్రతిన పూనుకున్నాడు.
బాటలయ్యా ప్రతిభ పూనుకున్నాడు.
అరే ప్రగతి బాటలయ్యా ప్రతిన పూనుకున్నాడు.
బాటలయ్యా ప్రతిభ పూనుకున్నాడు.
ప్రజాస్వామ్య పరోక్షమే ధ్యేయమన్నాడు. పల్లె పల్లె ప్రజా
పాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది. మన పల్లె పల్లె ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది. అరే అన్నదాత కాసరగా నిలువనున్నది, ఆలోచించి సర్కారు సాగుతున్నది,
ఆలోచించి
సర్కారు సాగుతున్నది, ఆలోచించి సర్కారు సాగుతున్నది.
ఎనకటి ఎతలు మనకు తీరనున్నది,
ఎనకటి ఎతలు మనకు తీరనున్నది.
ఎనుముల రేవంతన్న విజయమన్నది. పల్లె పల్లె ప్రజాపాలన సాగుతున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది, ప్రజలందరి సమస్యలను తీర్చనున్నది. ఈ విధంగా ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకి ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో ఆరు గ్యారంటీలు మన ప్రజాపాలన ద్వారా ప్రతి ఒక్కరికి సమకూర్చే విధంగా మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ thank you అందరికీ.